హాయ్, హలో, నమస్తే. చూడండి, ఈ వారం రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక వీడియో చాలా వైరల్ అవుతుంది. అదేనండి, సినీ సెలబ్రిటీ అయినటువంటి మోహన్ బాబు గారి యొక్క యూనివర్సిటీలో రచ్చ రచ్చ అవుతుంది. అసలు ఎందుకు, ఏమైంది, మనం ఒక మ్యాటర్లోకి ఒక చిన్న లుక్ వేద్దాం అనమాట. తిరుపతిలో మోహన్ బాబు గారి యొక్క యూనివర్సిటీ అనేది రన్నింగ్లో ఉంది, ఫేమస్ అయిన యూనివర్సిటీ. సో దాంట్లో ఏంటంటే విచ్చల విడిగా అడ్డగోలుగా ఫీజులు దోపిడీలు జరుగుతున్నాయని చెప్పేసి ఆ పేరెంట్స్ చెప్పడము, ఆ స్టూడెంట్స్ చెప్పడము అటు జరుగుతుంది చాలా రోజుల నుంచి, ఇప్పటి నుంచి కాదు. సార్ ఏంటి ఈ అన్యాయం ఏంటని ఎదిరించినందుకు ఆయన బౌన్సర్లతో కొట్టించి మరీ కిడ్నాప్ చేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. అంటే రీసెంట్గా మొన్న జరిగినటువంటి ఇష్యూ, ఎస్ఎఫ్ఐ వాళ్ళు ఆ యూనివర్సిటీ ఫ్యాకల్టీని అడగడం జరిగింది, ఇంత దోపిడీ ఏంది, ఇంత అత్యధికంగా అడ్డగోలుగా వసూలు చేస్తున్నారు ఫీజులు ఎందుకు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేయాలని చెప్పేసి గట్టిగా వాదించడం జరిగింది అక్కడ. అయితే దీనిపై ఫైర్ అయినటువంటి వీళ్ళు ఏం చేశారంటే, మమ్మల్ని ఎదిరిస్తావా, మాకే ఎదురు తిరుగుతావా, నీకెంత ధైర్యం ఉండాలి, నువ్వెంత, నీ రేంజ్ ఎంత అని స్టేషన్ వరకు పోవడం జరిగింది. బౌన్సర్లతో కొట్టించి మరి వాళ్ళని కిడ్నాప్ చేయడం జరిగింది ప్రశ్నించినందుకు. ఏంటి అన్యాయం? ఇప్పుడు ఒక విద్యా సంస్థ అనేది లక్షల మందికి సంబంధించింది, విద్యార్థుల యొక్క భవిష్యత్తు. ఒక రాష్ట్రం ఒక రాజ్యంగా నడుస్తుంది, ఒక రాష్ట్రం నడుస్తుంది, ఒక దేశం డెవలప్మెంట్ అవుతుందంటే అది ఉన్నత విద్య మీదనే ఆధారపడి ఉంటుంది. అనేది ఒక దేవాలయం లాంటిది. మరి ఎందుకు అడిగి ప్రశ్నించినందుకు మాత్రం కఠినమైనటువంటి శిక్షలు, నరకం అంట. 15 నుంచి 20 మంది బౌన్సర్లు పాపం వాళ్ళని కొట్టి కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంటే ఈ ఇన్ఫర్మేషన్ అందుకున్న వెంటనే ఎమ్మటే ఆ ఏరియా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రియాక్ట్ అయ్యి మార్గం మధ్యలోనే బండిని పట్టుకోవడం జరిగింది. ఆల్మోస్ట్గా చాలామందిని కిడ్నాపర్లను పట్టుకురు, ఆ కిడ్నాప్ గురైనటువంటి వాళ్ళ పర్సన్లను కూడా పట్టుకురు. అంటే ఎట్లా అంటే ఇది ఒక సినిమా స్టైలా. అంటే అసలు వాళ్ళని ఎక్కడ తీసుకుపోతున్నారు అంటే మోహన్ బాబు గారి యొక్క ఫామ్ హౌస్కి తీసుకుపోయి ఇక బ్రతిగా చంపేది ఒక్కటే మిగిలింది. ఇక మిగతా ఎంత అంటే అంత టార్చర్ చేస్తారు, ఇక చాలా అసలు ఇక బ్రతికున్న శవంలాగా పడి ఉండాల్సిన పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఏంటండి విద్యా సంస్థల మీద ఇంత దోపిడీ, ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్. పేరెంట్స్ కూడా చెప్తున్నారు, ఫీజు ఏమో 1500 ఉంటే ఒక్కరోజు 2 రోజులు పెనాల్టీ లేట్ అయినందుకు, సిచ్యువేషన్ బాగాలేనందుకు మొత్తం 5,000 6,000, రోజుకు 1000 రూపాయలు 1500 ఫీజు అంట. అడ్డగోలుగా ఏమన్నా అంటే ఏమంటారు, మిగతా కార్పొరేట్ యూనివర్సిటీలు కూడా అట్నే చేస్తున్నారు, సో మేము కూడా చేస్తున్నా తప్పేముందని చెప్పేసి అంటున్నాం. చాలా ఆడియో కాల్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏంటండి ఇంత దారుణమా? నిజంగా ఒక సినిమా కథానాయకుడు అనేవాడు 10 మందికి ఆదర్శంగా ఉండాలి, కానీ ఇలాంటివి చేయడం చాలామంది అయితే ఎవ్వరు కూడా మంచి అని అంటలేరు. అంటే దీనిపై విచారణ పట్టడం జరిగింది. ఈరోజు మంచు విష్ణు గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి విచారణకు రావాలని చెప్పేసి పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఆయన 15 తర్వాత విచారణకు వస్తా అని చెప్పేసి పోలీసు వాళ్ళకి ఏదో రాతపూర్వకంగా లెటర్ రాసిందట. సో తర్వాత మోహన్ బాబు గారి ఇంటికి కూడా వెళ్ళారు, బట్ అక్కడ ఆయన లేరంట. అంటే హైదరాబాద్లోనే లేరనుకుంటా మేబీ. అంటే నిన్న చెన్నైలో ఏదో ఒక మ్యారేజ్కి వెళ్ళారంట. సో అక్కడే ఏపీ మాజీ మంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కూడా కలిసిన సన్నివేశాలు కూడా వైరల్ అవుతున్నాయి అనమాట. సో ఆయన నోటీసులు ఇద్దామంటే ప్రస్తుతం ఆయన అందుబాటులో లేరంట. మరి చూడాలి మరి విచారణ ఏం జరుగుతుంది, ఎంతవరకు. సో A2 ముద్దాయిగా మంచు విష్ణు గారిని, A3గా మోహన్ బాబు గారిని నోటెడ్ చేయడం జరిగింది. మరి విచారణ ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు ఎలా ముగిస్తుంది అనేది చూడాలి. కానీ పేరెంట్స్ మాత్రం డిసప్పాయింటెడ్. ఎందుకంటే వాళ్ళు ఎన్నో రోజులు కష్టపడి సంపాదించి ఆటో నడుపుకునే డ్రైవర్లు కూడా లక్షల లక్షల అప్పు సప్పు తెచ్చి వాళ్ళకున్న ప్రాపర్టీస్ అమ్మి అందులో చదివిస్తున్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్ సో బ్యాడ్ కదా. చూద్దాం మరి ఇంకా ఈ విచారణ ఎంతవరకు వెళ్తుంది, మరి ఎలాంటి న్యాయం జరుగుతుంది అనేది వెయిట్ అండ్ సీ. ఎనీవే అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. మరొక అప్డేట్స్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు, నమస్తే, టాటా, బాయ్ బాయ్.